Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనము Tet and DSCకి సంబంధించి క్లాస్ బిట్స్ చెప్పుకోబోతున్నాము. దాంట్లో 6th నుంచి 10th class వరకు ఉన్న దాంట్లో బయోసైన్స్లో జీవశాస్త్రం ప్రాధాన్యత మరియు మానవ సంక్షేమము అనే టాపిక్ యొక్క బిట్స్ను ఈరోజు క్లాస్లో చూద్దాము. ఫస్ట్ బిట్ చూడండి, బయాలజీ అనే పదాన్ని మొదట ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి ఆన్సర్ జీన్ లామార్క్. ఈయన ఫ్రెంచ్ శాస్త్రవేత్త అనమాట. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి, జీవశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? దీనికి answer Aristotle. Next third bit చూడండి, జీవశాస్త్రం గురించి లిఖిత రూపంలో మొదటిసారిగా ఎవరి నుంచి లభించింది? దీనికి ఆన్సర్ అరిస్టాటిల్, గెలెన్ వీరి ద్వారా మనకు లిఖిత రూపంలో రావడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి, 16వ శతాబ్దంలో ఎవరి పరిశోధనల వల్ల జీవశాస్త్రం పునర్జీవనం పోసుకుంది? దీనికి ఆన్సర్ వెసాలియస్, విలియం హర్వే వల్ల జీవశాస్త్రం పునర్జీవనం పోసుకుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ఫిఫ్త్ వన్, భూగర్భ జలాలు దేని వల్ల తరిగిపోతున్నాయి? దీనికి ఆన్సర్ అడవుల నిర్మాణం వల్ల. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూడండి, భూమి స్థితి దేన్ని వాడటం వల్ల మారుతుంది? దీనికి ఆన్సర్ రసాయనిక ఎరువుల వాడకం వల్ల. నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి, బ్యాక్టీరియాలను సంహరించే పెన్సిలిన్ వంటి సూక్ష్మ జీవనాశకాలు దేని నుండి లభిస్తున్నాయి? దీనికి ఆన్సర్ శిలీంధ్రాలు. నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి, జన్యువులలో కలిగే ఆకస్మిక మార్పులను ఏమంటారు? దీనికి ఆన్సర్ ఉత్పరివర్తనాలు. నెక్స్ట్ నైన్త్ బిట్ చూడండి, పెరుగుతున్న జనాభాకు దేనివల్ల ఆహారంను జీవశాస్త్రం వలన అందించుతున్నాము? దీనికి ఆన్సర్ పిసికల్చర్, కోళ్ళ పరిశ్రమ. ఇక్కడ పిసికల్చర్ అంటే మత్స్య పరిశ్రమ అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ 10th one చూడండి, లూయి పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఎక్కడ సూక్ష్మజీవుల ఉనికిని రుజువు చేశాడు? దీనికి ఆన్సర్ గాలి, నీరు, నేలలోని సూక్ష్మజీవుల ఉనికిని ఇతను రుజువు చేశారు. నెక్స్ట్ 11th bit చూడండి, మన దేశంలో టీకా మందును ఉపయోగించి ఏ వ్యాధిని నిర్మూలన చేశారు? దీనికి ఆన్సర్ మశూచి. నెక్స్ట్ 12th one చూడండి, పల్స్ పోలియో ద్వారా శిశువుకు వచ్చే ఏ వ్యాధిని నిర్మూలిస్తారు? దీనికి answer polio. Next 14th one చూడండి, DPT అంటే ట్రిపుల్ యాంటీజెన్ అన్నమాట. దీనిని ఏ మూడు రోగాల నుండి రక్షించడానికి వాడుతారు? దీనికి ఆన్సర్ కంఠవాపు, కోరింత దగ్గు, ధనుర్వాతంకి యూజ్ చేస్తారు.
నెక్స్ట్ 15th one చూడండి. పెన్సిలిన్ అనే సూక్ష్మజీవిని నాశకాన్ని కనుగొన్నది ఎవరు? దీనికి answer Alexander Fleming. Next bit చూడండి. ఏ చికిత్స ద్వారా అతి రక్తస్రావం, కొడవలి ఆకార కణ రక్తహీనతను నయం చేస్తున్నారు? దీనికి ఆన్సర్ జన్యు చికిత్స. 17th one bit చూడండి. ప్రస్తుతం జన్యు ఇంజనీరింగ్ ద్వారా ఏ బ్యాక్టీరియాలో మానవ ఇన్సులిన్ని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేస్తున్నారు? దీనికి ఆన్సర్ ఏ కోలై. ఏ కోలై అనే బ్యాక్టీరియా. నెక్స్ట్ చూడండి, 18th one, మూలకణ చికిత్స ద్వారా ఏ వ్యాధులకు చికిత్స ఇస్తున్నారు? దీనికి ఆన్సర్ డయాబెటీస్ మరియు పార్కిన్సన్. నెక్స్ట్ 19th bit చూడండి. కోళ్లకు ఇతర జంతువుల పిండాభివృద్ధి వర్ణన ద్వారా ఆధునికంగా ఉద్భవించిన పిండోత్పత్తి శాస్త్రానికి నాంది పలికిన వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ అరిస్టాటిల్. ఇతనిని మనం జీవశాస్త్ర పితామహుడు అని చెప్పుకోవడం కూడా జరిగింది. నెక్స్ట్ చూడండి, వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్రానికి తండ్రిగా ఎవరిని భావిస్తారు? దీనికి answer Panchanan Maheshwari. Next bit 21 చూడండి. బ్యాక్టీరియాను వర్ణించిన వారిలో ప్రథముడు ఎవరు? దీనికి answer Antonie van Leeuwenhoek. Next 22 చూడండి. మైక్రోస్కోప్ వాడకాన్ని నిర్దేశించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? దీనికి answer Antonie van Leeuwenhoek. Next bit చూడండి. సూక్ష్మజీవి సిద్ధాంతంను ప్రతిపాదించింది ఎవరు? దీనికి answer Louis Pasteur. Next 24 చూడండి. గొర్రెలకు సోకే అంత్రాక్స్ వ్యాధికి టీకాను ఎవరు కనుగొన్నారు? దీనికి కూడా answer Louis Pasteur. Next bit చూడండి. ఇండియా, ఆఫ్రికా వంటి దేశాలలో గల మలేరియాపై పరిశోధన సర్ రొనాల్డ్ రాస్ ఎక్కడ చేశారు? దీనికి ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సర్ రొనాల్డ్ రాస్కు నోబెల్ బహుమతి ఏ సంవత్సరంలో లభించింది? దీనికి answer 1902. Next sir Ronald Ross ఏ దేశానికి చెందిన వ్యక్తి? దీనికి ఆన్సర్ బ్రిటిష్ దేశస్థుడు. 28 చూడండి. డిఎన్ఏ నిర్మాణం మీద పరిశోధనలు చేసిన వ్యక్తి? James answer James D Watson. James D Watson. Next bit చూడండి. జేమ్స్ డి వాట్సన్ మానవ శరీరంలోని వివిధ రకాల ప్రోటీన్లను సంశ్లేషణము చేయడానికి కావలసిన సమాచారం దీనిలో ఉండునని తెలియజేశాడు. దీనికి ఆన్సర్ డిఎన్ఏ. డిఎన్ఏ అంటే డిఆక్సీ రైబోస్ న్యూక్లిక్ ఆమ్లం. నెక్స్ట్ చూడండి, 13th one, DNA యొక్క ద్వికుండలి నిర్మాణంను ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? దీనికి answer FHC Crick. Next bit చూడండి. అణుజీవ శాస్త్రానికి పునాదులు వేసిన వ్యక్తి ఎవరు?
దానికి ఆన్సర్
FHC Crick.
Next bit చూడండి. డాక్టర్ ఎల్లప్రగడ సుబ్బారావు జన్మస్థలం ఎక్కడ? దీనికి ఆన్సర్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. నెక్స్ట్ బిట్ చూడండి. పోలిక్ ఆమ్లం, టెట్రాసైక్లిన్లు, క్యాన్సర్ నిరోధక ఔషధాలను ఉత్పత్తి చేసే పద్ధతులను అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరు? దీనికి answer doctor Yellapragada Subbarao. Next bit చూడండి. సుబ్బారావు శతదినోత్సవ సంవత్సరంగా ఏ సంవత్సరంను జరుపుకుంటారు? దీనికి ఆన్సర్ 1995. 35 చూడండి. అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని ఎవరిని పిలుస్తారు? దీనికి answer doctor Yellapragada Subbarao. 36 bit చూడండి. ఆర్నిథాలజీలో మన దేశంలో అగ్రగణ్యుడు ఎవరు? దీనికి సరైన ఆన్సరు సలీం మెయిజుద్దీన్ అబ్దుల్ అలీ. ఇతన్ని సలీం అలీ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూడండి. వన్యమృగ సంరక్షణార్థం ఇచ్చే పాల్గెట్టి బహుమానం ఎవరికి లభించింది? దీనికి ఆన్సర్ సలీం అలీ. నెక్స్ట్ బిట్ చూడండి. మన దేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ ఎంఎస్ స్వామినాథన్. నెక్స్ట్ 39 చూడండి. స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ను స్థాపించింది ఎవరు? దీనికి ఆన్సర్ ఎంఎస్ స్వామినాథన్. ఇతని అసలు పేరు మానకొంబు సాంబశివన్ స్వామినాథన్. నెక్స్ట్ 40 బిట్ చూడండి. ఖండాల కదలిక సిద్ధాంతాన్ని రుజువు చేసిన వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ బీర్బల్ సహాని. నెక్స్ట్ బిట్ చూడండి. చెరుకు పంట అభివృద్ధి చేసేందుకు గాను 1942లో ఇంగ్లాండ్ దేశపు రాణి చేత గౌరవించబడిన వ్యక్తి ఎవరు? దీనికి answer sir TS Venkatraman. Next 42 చూడండి. పరిస్థానిక ఫలదీకరణం అనే పద్ధతిని కనుగొన్నది ఎవరు? దీనికి ఆన్సర్ పంచనాన్ మహేశ్వరి. నెక్స్ట్ బిట్ చూడండి. భారత అంతరిక్ష రంగ పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ విక్రమ్ సారాభాయ్. నెక్స్ట్ 44 చూడండి. ఫాదర్ ఆఫ్ ఇండియన్ పైకాలజీ అని ఎవరిని పిలుస్తారు? దీనికి ఆన్సర్ ఎంఓపి అయ్యంగారు. ఈయన తాలోఫైటా మొక్కలపైన పరిశోధన చేసినందుకు గాను ఈయనను పైకాలజీ అని, ఇండియన్ ఫాదర్ ఆఫ్ పైకాలజీ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి. భారత హరిత విప్లవ పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ ఎంఎస్ స్వామినాథన్. ఇతను సంకర జాతి వంగడాలపైన కృషి చేసినందుకు ఇతను భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ 46 చూడండి. నక్షత్రాల జన్మాలు నిర్మాణాలపై కృషికి గాను డాక్టర్ సుబ్రహ్మణ్య చంద్రశేఖర్కు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది?
దీనికి ఆన్సర్ 1983. నెక్స్ట్ 47 చూడండి. రామన్ ఎఫెక్ట్ గాను సర్ సివి రామన్కు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది? దీనికి ఆన్సర్ 1930. నెక్స్ట్ బిట్ చూడండి. కృత్రిమ జన్యువును కనుగొన్నది ఎవరు? దీనికి ఆన్సర్ హరగోవింద ఖురానా. నెక్స్ట్ బిట్ చూడండి. హరగోవింద్ ఖురాన్కు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది? దీనికి ఆన్సర్ 1968. 50 బిట్ చూడండి. బయాలజీ అనే పదం ఏ భాష నుండి వచ్చింది? గ్రీక్ భాష నుండి రావడం జరిగింది. బయోస్ అనగా జీవము, లాగోస్ అనగా శాస్త్రము లేదా పరిశీలన లేదా అధ్యయనం అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఉన్నవి, ఇవి వర్డ్స్ చూడండి. మనకు ఇవి ఎగ్జామ్స్లో అడగడం జరుగుతుంది. వీటిని ఒకసారి చూసుకుందాము. పాడి పరిశ్రమ అంటే పశువుల పెంపకం, ఫార్మకాలజీ అంటే ఔషధాల అధ్యయనము, వెటర్నరీ సైన్స్ అంటే పెంపుడు జంతువుల చికిత్స, కోళ్ళ పరిశ్రమ అంటే పక్షుల పెంపకం, మత్స్య పరిశ్రమ దీనినే పిసికల్చర్ అని పిలుస్తారు. దీనికి జలచర జీవుల సంవర్ధనం పట్టుకోవడం అన్నమాట. నెక్స్ట్ సెరికల్చర్ అంటే పట్టుపురుగుల పెంపకం. నెక్స్ట్ సిస్మాలజీ అంటే భూకంపాల గురించిన అధ్యయనం. నెక్స్ట్ చూడండి, పరిశోధనా సంస్థలు ఉన్నవి, వాటి అబ్జర్వేషన్స్ ఉన్నవి, ఇవి ఒకసారి చూసుకోండి. ఇంతటితో ఈ క్లాస్ అయిపోవడం జరిగింది. నెక్స్ట్ క్లాస్ నెక్స్ట్ వీడియోలలో కలుసుకుందాము. ఈ క్లాస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా క్లాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.